రైతులు అంటే పంటలే కాదు, మన సనాతన ధర్మాన్ని రక్షించే రక్షకులని మరోసారి రుజువైంది. మరి నువ్వు ఆ సనాతన ధర్మం రక్షణలో ఉన్నావా? కడప జిల్లా మైదుకూరు మండలం చిన్నయ్యగారిపల్లి గ్రామ సమీపంలో సముద్ర మట్టానికి దాదాపు 900 అడుగుల ఎత్తులో ఉండే ఈ కొండ మీద అర్జునుడి మునిమనవడైన జనమేజయ మహారాజు ఇక్కడ ఉండే శివలింగాన్ని ప్రతిష్ఠించాడని చెప్పి పురాణాల్లో ఉంది. ఈ కొండ ముక్కోణంగా ఉండడం వల్ల కొండని ముక్కొండ అని, ఇక్కడ ఉండే శివయ్యని ముక్కంటి మల్లేశ్వరుడు అని చెప్పి పిలుస్తున్నారు. గుర్తుపెట్టుకో, ఈ వీడియో నీ దాకా వచ్చిందంటే అర్థం ఆ శివయ్య కోసం నీ వంతు బాధ్యతగా నువ్వు ఏమైనా చేయగలవని అర్థం. ఈ కొండ మీద ఉండే శివయ్యను దర్శించుకోవడానికి వచ్చే భక్తులకు సరైన సదుపాయాలు మరియు కొండను ఎక్కడానికి సరైన మెట్ల మార్గం లేదు అని గమనించిన చిన్నయ్య గారిపల్లి రైతులు పగలు పొలం పనులు చేసుకుంటూ రాత్రి వేళల్లో దాతలు ఇచ్చిన ఈ ట్రాక్టర్ సహాయంతో బండరాలను కొండ మీదకు తీసుకువెళ్లి దాదాపుగా 1300 మెట్లకు పైగా నిర్మించారు. ఇప్పుడు మన వంతు బాధ్యతగా ఈ ముక్కంటి మల్లేశ్వరుడి గుడి నిర్మాణం కోసం ఇక్కడ కనిపిస్తున్న యూపీఐ నెంబర్ కి లేదా QR code ను స్కాన్ చేసి మన వంతు సహాయం చేద్దాం. ఈ శివయ్య గుడి నిర్మించుకుందాం. హిందూ ఐక్యత వర్ధిల్లాలి.